Hi friends, good morning. నేను మీ షాకీర్, హెల్త్ ట్రైనర్. సో ఈరోజు ఒక అద్భుతమైన ఆయుష్ అంతే రెస్పో కేర్ గురించి మనం తెలుసుకుందాం. సో ఈ యొక్క ప్రొడక్ట్ ఎలా యూజ్ అవుతుంది అంటే, సో ఈ యొక్క ప్రొడక్ట్ ఎవరికైతే నెమ్ము ఉందో, ఎవరికైతే ఆస్మా ఉందో, ఎవరికైతే ఊపిరితిత్తు సమస్యలు ఉన్నాయో, ఎవరికైతే శ్వాసకు సంబంధించి ఇబ్బందులు పడుతున్నారో, సో వాళ్ళకి ఇది ఎక్సలెంట్ ప్రొడక్ట్ అని చెప్తాను. సో చాలా ఎక్సలెంట్ ప్రొడక్ట్. అలాగే ఇది ప్రొడక్ట్ కనుక మీరు యూజ్ చేసినట్లయితే తప్పకుండా మీరు మీ ఆస్మా నుంచి దూరం అయిపోవచ్చు, అలాగే శ్వాసకు సంబంధించి ఇబ్బంది లేకుండా దూరంగా ఉండొచ్చు, అలాగే నెమ్ము నుంచి దూరం ఉండొచ్చు. సో చాలా చాలా ఎక్స్ట్రాడినరీ ప్రొడక్ట్ ఇది, ayurvedic product. So my dear friends, so తప్పకుండా మీరు వాడండి. సో అలాగే ఈ యొక్క ప్రొడక్ట్ యొక్క వాల్యూ వచ్చేసి మనకి చూసినట్లయితే చూడండి, ఏడు వందల ముప్పై రూపాయలు ఉంది. చాలా చాలా ఎక్స్ట్రాడినరీ ప్రోడక్ట్. మీరు ప్రతి ఒక్కరు కూడా వాడాల్సిన ప్రోడక్ట్. ఎవరికైతే ఈ కాలంలో ఈ సీజన్లో మీరు వాడాల్సిన ప్రోడక్ట్ ఇదే రెస్పో కేర్. సో ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రోడక్ట్ గురించి సజెస్ట్ చేయండి. సో తప్పకుండా మీ యొక్క ఆస్మా కానీ అలాగే నెమ్ము కానీ ఏమైనా ఉంటే పక్కకు తీసేయచ్చు. Thank you so much leaders. God bless you, wish you wealth.